హాయ్ అండి, హలో, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఇప్పుడు మోడల్ బ్లౌజ్ బ్యాక్ పార్ట్ కటింగ్ నేర్చుకుందామండి. నేను చాలా స్లోగా చెప్తాను, మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు బాగా అర్థమయ్యేటట్టు చెప్తున్నాను. మరొక విషయం, నా ఛానల్ కోసం ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. చేయని వాళ్ళు కూడా ఉంటే కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. దానివల్ల నా వీడియోలు వేరే వాళ్ళకు కూడా తొందరగా చేరుతాయి, వాళ్ళు కూడా నేర్చుకునేటట్టు ఉంటుందని చెప్పి అడుగుతున్నాను. ప్లీజ్ అండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. కింద ఒక లైన్ ఇచ్చానండి, గీత గీసాను, అది పావు అంచుతో. ఎందుకంటే మనకి క్రాసులు ఉంటాయి కదండి అంచులు, ఆ అంచులు తీసేస్తున్నానండి. ఇప్పుడు మరొక పావు సెంటీమీటర్తో ఒక మార్క్ వేసుకుందండి. ఇది ఎందుకంటే మన నడుము ముక్క తిరిగేయడానికి అండి. చూడండి, ఇంత చాలండి, కాస్త ఒక పావు అంగుళం చాలండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే పావు కన్నా ఇంకొంచెం పెట్టుకోండి, మీకు అర్థమయ్యేటట్టుగా. రోజు కుట్టే వాళ్ళకైతే అవసరం లేదు, అదే ఎక్కువ పావు అంగుళం. ఇంకా బ్లౌజ్ తీసుకొని మనం బ్యాక్ పార్ట్ తీసుకొని లైనింగ్ వైపు చూడండి. లైనింగ్ వైపు తీసి మడత తీసి హైట్ ఎంత ఉందో చూడండి. కింద నుంచి పెట్టమాకండి, మనం గీత గీసిన పార్ట్ నుంచి ఆ గీత దగ్గర నుంచి పైకి చూడండి, వదిలేసాను. లూజు మనం లాగకూడదండి ఇది బ్లౌజ్ని, ఏ మాత్రం కూడా కొద్దిగా లాగినా కూడా మనకు హైట్ మెజర్మెంట్స్ బ్లౌజ్ మెజర్మెంట్స్ మారిపోతాయి. చూడండి నేను ఎలా పట్టుకుంటున్నాను, సేమ్ అలానే చూసుకొని ఇదిగోండి కింద గీత, కింద ఖర్చు వదిలేసేయండి, పైన ఇది అస్సలు, ఇది డాటు. డాట్ అంటే అదేనండి ఖర్చు, అసలు ఖర్చు కనిపిస్తుందండి. తర్వాత అవి రెండు గీత గీసినాక మనం బ్లౌజ్ని చూసుకొని సంక నడుము పార్ట్ అండి, నడుము ఎంత ఉందో టేప్తో కొలుచుకోండి. చూడండి నేను ఎలా కొలుస్తున్నాను, ఉక్సులు పట్టి దగ్గర నుంచి కాసా పట్టి దాకా కొలవండి. అది ఎంత మటుకు వస్తే దానికి 4 భాగాలు, 30 వస్తే 4 భాగాలు, 40 వచ్చినా 4 భాగాలు, 40 వచ్చిందంటే ఒక భాగం వచ్చి 10 సెంటీమీటర్లు అండి, 10 అంగుళాలు. ఇప్పుడు నా బ్లౌజ్కి వచ్చిన దానికి నేను 4 భాగాలు చేసుకొని దాంట్లో సగం చేసుకుంటున్నాను. సగంలో సగం అంటే ఒక భాగం, 4లో ఒకటో భాగం ఎంత వచ్చిందో చూసుకొని పెట్టుకుంటున్నాను. చూడండి, 11.25 వచ్చింది నాకు. ఇదిగోండి 10.25. ఇదే 10.25ని తీసుకొని అక్కడ ఒక మార్క్ ఇస్తున్నానండి. అదే 10.25 తీసుకుని అంచు టేప్ తీసుకొని పైకి పెట్టుకొని దానికి స్ట్రైట్గా ఎక్కడుందో దానికి అక్కడ కరెక్ట్గా మళ్ళీ ఇంకో 10.25కి, అంటే ఇది హైట్ అండి, ఇది చెస్ట్ పార్ట్ అండి. ఇటువైపు దాని ఈ మెడ హైట్ కూడా ఎంత ఉందో చూసుకుని ఎంత టేప్తో కొలుచుకుంటే దానికి అక్కడ గీత గీసేస్తే పలక మోడల్లో గీత గీసుకోవాలండి. ఇదిగోండి చూపిస్తున్నా చూడండి ఎలా గీస్తున్నానో. ఇంతేనండి, గీత గీసుకోవాలి. ఆ చివరి నుంచి ఈ చివరికి ఆ రెండు గీతలు కూడా కలుపుకున్నాం అనుకోండి, అవి రెండు పైకి కలిసేటట్టుగా చూసుకొని ఒక గీత గీసుకోవాలండి. ఖర్చులతో సహా వచ్చేసిద్దండి ఇంకా మనకి బ్లౌజు. మీరు ఇంకా ఎక్స్ట్రా మెజర్మెంట్స్ ఏం వేసే అవసరం లేదు, ఖర్చులతో సహా 2 అంగుళాలు ఖర్చు వచ్చిద్దండి. ఇదిగోండి ఆ గీత కింద గీత రెండు కలిసేటట్టు ఒక పలక మోడల్లో గీయండి. ఇదిగోండి ఇంతేనండి. ఎవరు స్కిప్ చేయొద్దండి, నేను చాలా స్లోగా చెప్తున్నాను, మీకు కూడా అర్థమయ్యేటట్టు. నేను కూడా ఫాస్ట్గా చెప్పడం, రీల్ని ఫాస్ట్గా స్పీడ్లో పెట్టడం చేయలేదండి, చాలా స్లోగా చెప్తున్నాను, చాలా స్లోగా నేర్పిస్తున్నానండి. జాగ్రత్తగా నేర్చుకోండి. ఇంకా బ్లౌజ్ తీసుకొని మనకు కావాల్సిందంటే ఇప్పుడు నడుము పార్ట్, నడుము బ్యాక్ సీట్ బ్యాక్ పార్ట్ ఎంత ఉందో కొలుచుకోవాలండి. అదండి మనం వీపు ఉంటుంది కండి, అది ఇది మీ బ్యాక్ ఉక్సులు అండి. బ్యాక్ ఉక్సులు అయినా సరే మామూలు బ్లౌజ్ అయినా సరే బ్యాక్ సైడ్ అంతే కండి ఉండేది ఎవరికైనా. అంత మటుకు గీత తీసుకుని ఒక అంగుళం ఖర్చు కింద తీసానండి. ఇదిగోండి చూడండి, నాకు 11 వచ్చిందండి. డీప్ నెక్ అండి ఇది, కొద్దిగా డీప్ నెక్ అయిన వాళ్ళకి ఏంటంటే మనం ఎప్పుడు 2.5 తీయకూడదు, 2.25 2 తీసుకున్నా కూడా సరిపోయిద్ది. ఎందుకంటే ఇది చిన్న బ్లౌజే కాబట్టి ఖర్చులతో సహా మనకి 10.25 వచ్చింది, చిన్న బ్లౌజేనండి కాబట్టి 2 తీసుకున్న చాలండి. అదే 2 కింద గీత గీసేసి అది పై డాటు కింద డాటు కలిసేటట్టు మళ్ళీ ఒక మార్క్ గీత గీసుకోండి. చూడండి ఎలా చూపిస్తున్నాను, అంతేనండి. మనకు డీప్ నెక్ అయినప్పుడు ఎప్పుడు కూడా మెడపాటు ముందుగా తీసుకోవాలండి, షోల్డర్ వైపు తీసుకోకూడదు. తీసుకుంటే మనకు భుజాలు జారుతాయి.
నెక్కు పైకి ఎక్కువ తక్కువ, మన నెక్కు భాగం తక్కువ ఉందంటే మనం భుజం వైపు 2.5 అలా 2.75 పెట్టుకోవచ్చండి బ్లౌజ్ని బట్టి. ఇదిగోండి చూడండి, ఖర్చు ముందుది ఖర్చు, అసలు ఖర్చు అండి, కనిపిస్తుందా? ఇటువైపు అసలుకి పెట్టుకొని ఖర్చుకి ఒక అరంగుళం తీసుకోండి, సరిపోద్ది. చూడండి బ్లౌజ్ని మళ్ళీ మన సంక వైపు చూసుకొని స్ట్రైట్ గీతలు అండి, ఖర్చు వైపు తీసుకొని బ్లౌజ్కి బ్యాక్ సైడ్ ఎంత ఉందో చూడండి. 2 అంగుళాలు మనం ఖర్చుకు వదిలేసాం. ఆ వదిలేసింది పక్కన పెట్టేసి దాని పక్కన నుంచి వేయండి గీతలు కూడా మార్కులు. ఇదిగోండి హైట్ ఇంత వచ్చిందండి బ్లౌజ్కి ఉన్నంత మటుకే. అసలు ఖర్చు చూసి వేసేసి అవి రెండు ఖర్చు వైపు ఉన్న గీతలకే కలపాలండి మనం, ఎందుకంటే మన ఖర్చు వైపు గీతలు గీస్తేనే మనకి అసలుకి వచ్చేసిద్ది. చూడండి ఇప్పుడు బ్లౌజ్ కొలుచుకుందామా. ఇదిగోండి ఇది ఖర్చు, ఆ ఖర్చు వదిలేసేయండి మనం కొలుచుకునేటప్పుడు. ఆ ఖర్చు వదిలేసి ఎక్కడి నుంచి వచ్చిందో చూడండి, కరెక్ట్గా వచ్చేసిందండి. మీకు అంతేనండి, నేను చాలా సింపుల్ మెథడ్లో చెప్తున్నాను, ఎవరు మిస్ అవ్వమాకండి. ఇంతసేపు చెప్పే అవసరం లేదండి, కాకపోతే కొత్తగా నేర్చుకునేవాళ్ళు కూడా నేర్చుకుంటారని ఇంత స్లోగా నేర్పిస్తున్నాను. ఈ సంకలోతు అవన్నీ ముందు పార్ట్లో చూడాలండి, ఇప్పుడే తీయకూడదు. ఇది బ్యాక్ పార్ట్ కేవలం, ఇంకా బ్యాక్ పార్ట్ అయిపోయిందండి. మనం దీన్ని యథావిధిగా ఎలా ఉందో అలా, ఇది మోడల్ బ్లౌజ్ అండి, అందుకని నేను ఈ మెడ పార్ట్ కట్ చేయట్లేదు. ఆ మోడల్ కూడా ఏంటో మీకు చూపిస్తానండి. ఫస్ట్లో చూపించాను కదండి, అదే మోడల్ బ్లౌజ్ అండి. దానివల్ల నేను మెడ పార్ట్ కట్ చేయట్లేదండి. మీరైతే కట్ చేసుకోండి, మామూలు బ్లౌజులు అయితే, మామూలు బ్లౌజులు లైనింగ్ బ్లౌజ్ అయినా కట్ చేసుకోవచ్చు, ఏం పర్వాలేదు. ఇదిగోండి కట్ చేసిన చూడండి, దీంట్లోనే మనకు ఖర్చులతో సహా వచ్చేసిందండి. నేను చాలా ఈజీ మెథడ్లో చెప్పాను మీకు. మీ అసలు ఖర్చులు అంగుళం తీయడాలు అవన్నీ అవసరం లేదండి. దీంట్లోనే మనం తీసుకున్న ఈ బ్యాక్ డాట్స్ వచ్చేస్తాయి, సంకలో ఖర్చు వచ్చిద్ది, అంతా వచ్చేసిద్దండి. చూడండి కట్ చేస్తున్నాను సంక కూడా. ఇది బ్యాక్ పార్ట్ సంక అండి, అయిపోయిందండి బ్యాక్ పార్ట్ కట్ చేయడం. ఇంకా చూడండి ఇదిగోండి అయిపోయింది.
అంత మటుకు గీత గీసుకొని అక్కడ ఒక డాట్ పెట్టుకున్నాం అనుకోండి మనకి. ఇదిగోండి ఇప్పుడు నేను గీస్తున్నాను, అదే మనకు బ్యాక్ సైడ్ డాట్స్ అండి. ఆ కాస్తలో డాట్స్ వేసేసి ఈ రెండు అంగుళాలు ఖర్చు అండి, సరిపోద్ది మనకు. బ్లౌజ్ ఎటు జరగదు, ఇంకా కరెక్ట్గా సెట్ అయిపోద్ది. నేను సంకులో డాట్స్ వేసాకంటే అక్కడ ఒక డాట్స్ వేస్తున్నాను గీత దగ్గర. ఇంతేనండి బ్యాక్ పార్ట్ అయిపోయిందండి. ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళు చూడండి, కట్ వర్క్ మోడల్ అండి ఇది, చూపిస్తాను. సరేనండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి.